డ్రగ్స్పై ఉక్కుపాదం, మాదక ద్రవ్యాల మాటే వినిపించకుండా చేయటం రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో పోలీసు శాఖ మరింత కట్టుదిట్టమైన చర్యలకు ఉపక్రమించింది. రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా మార్చేందుకు ఏర్పరిచిన యాంటీ నార్కోటిక్ బ్యూరో కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలతో ముందుకెళుతోంది. క్షేత్రస్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ప్రభుత్వ సంస్థల సహకారంతో వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారిని చైతన్యవంతం చేయడానికి అధికారులు కృషి చేస్తున్నారు. డ్రగ్స్ మహమ్మారి బారిన పడిన ఆఖరి వ్యక్తిని కూడా వాటి నుంచి విముక్తి కల్పించే సర్కారు లక్ష్యానికి అనుగుణంగా వారంతా కృషి చేస్తున్నారు. దీంతో పాటు డ్రగ్స్ ముఠాలు, సరఫరాదారులపై ఉక్కుపాదం మోపుతోంది నార్కోటిక్ బ్యూరో.
మాదక ద్రవ్యాల కట్టడికి తెలంగాణ ప్రభుత్వం, పోలీసులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఓవైపు డ్రగ్స్ ముఠాల పని పడుతూనే మరోవైపు యువత మాదక ద్రవ్యాల వైపు మళ్లకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మాదక ద్రవ్యాల వినియోగం, నివారణ, అవగాహన, పునరావాసంపై విద్యాసంస్థలు, IT కంపెనీల యాజమాన్యాలు, వైద్యులు సహా పలు విభాగాలకు యాంటీ నార్కోటిక్ బ్యూరో 4 రోజుల పాటు శిక్షణనిచ్చింది. బ్యూరో డైరెక్టర్ సందీప్ శాండిల్య మాదక ద్రవ్యాల వినియోగాన్ని ఏ విధంగా నిర్మూలించవచ్చనే అంశంపై అవగాహన కల్పించారు. ఇదే క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలు ఏర్పాటు చేసింది తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో. మాదక ద్రవ్యాల కట్టడికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఏజెన్సీలు డ్రగ్స్ సరఫరా ముఠాల రహస్యాలు, ప్రాంతాలు తెలుసుకుని నేరాల నిర్మూలనకు కృషి చేయవచ్చని నార్కోటిక్ బ్యూరో పోలీసులు భావిస్తున్నారు. దానిలో భాగంగా విక్రయాలను నియంత్రించడానికి ప్రహరీ క్లబ్లు, ఉన్నత విద్యాసంస్థల్లో యాంటీ డ్రగ్స్ కమిటీలను ఏర్పాటు చేస్తున్నారు.
ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్లో భాగంగా ఫస్ట్ మేమందరం ఈ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళందరూ ఫస్ట్ టీచర్స్ కావచ్చు, హెడ్ మాస్టర్స్ కావచ్చు, డిఈఓస్ అందరూ ప్రతి ఒక్కళ్ళని వాళ్ళని రాష్ట్ర నలుమూలల నుంచి పిలిచి ఒక సెషన్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆశా వర్కర్స్, అదేవిధంగా హెల్త్ వర్కర్స్, అంగన్వాడీ టీచర్స్, తర్వాత ఇప్పుడు యూనివర్సిటీ లెక్చరర్స్, వీళ్ళందరికీ కూడా వీసీలు అందరికి కూడా చేసాం మేము. దాంతోపాటు ఇప్పుడు IT వాళ్ళకి కూడా చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఐటీలో ఎక్కువ డ్రగ్ అబ్యూస్ జరుగుతుందని బాగా బయట ప్రచారం ఉంది. పబ్స్ వాటిలో ఎక్కువ అటెండ్ అయ్యే వాళ్ళు IT అని వాళ్ళందరికీ సెషన్ జరుగుతుంది. ఇది చాలా 100% అంటే మేము ఊహించిన దానికన్నా ఎక్కువ సక్సెస్ అయింది యాక్చువల్గా. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ క్లాస్ అటెండ్ అయిన వాళ్ళు ఈ డ్రగ్ అబ్యూస్, దీనివల్ల జరిగే నష్టాలు ఇవన్నీ గుర్తించి ఒక్కొక్కళ్ళు టీచర్లు కానీ లెక్చరర్స్ కానీ వీళ్ళందరూ ఇక్కడ విన్న తర్వాత బయటికి పోయి వాళ్ళు క్యాంపెయిన్ చేస్తున్నారు. ఇది ఎట్లయిందంటే మల్టిప్లై అవుతుంది. అంటే మేము ఎడ్యుకేట్ చేయటం, అవేర్నెస్ చేయటాన్ని మల్టిప్లై అవుతుంది. మా సార్ ఏ ఉద్దేశంతోనైతే చేశారో అది 100కి 100% కాదు, 100కి ఎన్నో రెట్లు ఎక్కువ శాతం ముందరికెళ్ళి ప్రజల్లో ప్రతి ఒక్కరిని అవేర్ చేయటం, మాకు ఇన్ఫర్మేషన్ ఫ్లో కూడా బాగా పెరిగింది దాంతో. అది కాకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్ళే మాకు రీల్స్ పంపుతున్నారు, వాళ్ళే మాకు వీడియోస్ పంపుతున్నారు. మేము ఏదైతే పర్పస్ అనుకున్నామో అది 100% సక్సెస్ అయిందని భావిస్తున్నాం. ఇది ఫ్యూచర్లో ఇంకా కంటిన్యూ చేస్తాం.
యువతలో డ్రగ్స్ వినియోగం అతిపెద్ద సమస్యగా మారిపోయింది. అయితే దీని నిర్మూలనకు ఇప్పటి వరకు 20,989 ఉన్నత పాఠశాలల్లో ప్రహరీ క్లబ్లు, 4,729 కళాశాలల్లో 6,249 మందితో యాంటీ డ్రగ్స్ కమిటీలను ఏర్పాటు చేశారు. మిగిలిన విద్యాసంస్థల్లో యాంటీ డ్రగ్స్ కమిటీల ఏర్పాటుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్య నిర్మూలనకు ప్రభుత్వ, ప్రైవేట్ విద్యాసంస్థలు, యువత, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, పీఈటీలు, లెక్చరర్లు, ఫిజికల్ డైరెక్టర్లు, ప్రిన్సిపల్స్, ఎంఈఓ, డీఈఓ, మేధావులు, తల్లిదండ్రులు, డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, ఏఎన్ఎంలు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, ఎంఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు, ఎంపీడీఓ, సాఫ్ట్వేర్ కంపెనీల మద్దతు కూడా అవసరం ఉంటుందని యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసులు భావిస్తున్నారు. ఇందుకోసం వారికి ప్రత్యేకంగా శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెబుతున్నారు.
ఈ యొక్క డ్రగ్స్ వ్యవస్థలో ఏ విధంగా అవి దూసుకుపోతున్నాయి, వాటిని కంట్రోల్ చేయాలంటే ఎలా, ఎవరైతే డ్రగ్స్ బారిన పడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని రక్షించుకోవడం ఎలా అనే విషయాల్లో క్లుప్తంగా వాళ్ళకి అందరు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రహరీ కమిటీస్ పెట్టాలని చెప్పేసి జీవో ఇచ్చిందో ఆదేశానుసారంగా ఇమీడియట్లీగా వాళ్ళు ప్రతి స్కూల్స్ లో కూడా ఈ యొక్క ప్రహరీ కమిటీస్ పెట్టిండ్రు. స్కూల్స్లలో టీచర్స్, తర్వాత జూనియర్ కాలేజ్లో లెక్చర్స్ వాళ్ళందరూ చేస్తున్నారు.
డ్రగ్స్ పై అవగాహనలో భాగంగా సినిమాలకు కూడా ప్రభుత్వం నిబంధనలు విధించింది. ప్రతి సినిమా రిలీజ్కు ముందు ఆ సినిమాలో నటించిన నటీనటులు డ్రగ్స్ పై అవగాహన కోసం వీడియో విడుదల చేయాలని తేల్చి చెప్పింది. దీంతో అత్యధికులు అవగాహన పొందుతారనే ఉద్దేశంతో ఈ విధంగా నిబంధనలు పెట్టినట్లు అధికారులు వివరించారు. ఇటీవల విడుదలైన ప్రతి సినిమాకి ముందు ఇదే విధంగా వీడియోలు రిలీజ్ చేశారని తెలిపారు. తాజాగా పుష్ప 2 హీరో అల్లు అర్జున్, రష్మిక మందన కూడా డ్రగ్స్ పై అవగాహన కల్పించారని తెలిపారు.
బాబీ చేసిన రీల్ కూడా వైరల్ అయిపోయిందిరా.
ఏ మచ్చా, వీడియో వైరల్ అయిపోయిందిరా.
నేను చెప్పలా?
అన్నా, మీ వాడు ఒకడు ఉండేవాడు కదన్నా, రీల్స్ చేస్తా ఉండేవాడు, వాడి పేరేమే?
వాడా రీల్స్ రజనీ.
వాడు ఇప్పుడు ఆడున్నాడు.
అవును మచ్చా, పుష్ప 1 పాటలకి రీల్స్ చేసి భలే ట్రెండ్ అయిందో వాడా.
రీల్ చేసే టైం ఆడుంది, వాడికి రోల్స్ చుట్టడానికే టైం సరిపోవట్లేదు.
రోల్సా అంటే డ్రగ్స్ కొడుతున్నాడు వాడు?
మొదట్లో ఫ్రెండ్స్తో సరదా సరదాగా మొదలు పెట్టాడు రా. తర్వాత దానికి అడిక్ట్ అయ్యి అప్పుల పాలైపోయి ఇంటికి కూడా పోకుండా వీడు ఆడబడితే ఆడు పడుంటున్నాడు రా. పాపం వాళ్ళ అమ్మని చూస్తే జాలేస్తుందిరా.
ఒరే, అలాంటి వాళ్ళని ఏం చేయాలో మన పుష్పాన్ని ఎప్పుడో చెప్పాడు రా.
నమస్తే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే Telangana anti narcotics bureau toll free number 1908 phone చేయండి. వాళ్ళు వెంటనే డ్రగ్ అడిక్ట్స్ ని రీహాబ్ సెంటర్ తీసుకెళ్లి వాళ్ళు మామూలు మనుషులు అయ్యేంత దాకా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక్కడ గవర్నమెంట్ ఉద్దేశం వాళ్ళని పనిష్ చేయడం కాదు, వాళ్ళకి హెల్ప్ చేయటం. నెంబర్ గుర్తుంది కదా, 1908. Let's help the victims for better society.
అందరికీ నమస్కారం. నా పేరు రష్మిక మందన్న. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మడం కానీ కొనడం కానీ చేస్తుంటే వెంటనే Telangana anti narcotics bureau toll free number 1908కి call చేయండి. వారు డ్రగ్స్ అమ్మేవారిని అరెస్ట్ చేసి పనిష్ చేస్తారు. డ్రగ్స్కి అలవాటు పడిన వారిని నార్మల్ అయ్యేదాకా చూసుకుంటారు. ఇక్కడ గవర్నమెంట్ ఇంటెన్షన్ విక్టమ్స్ని పనిష్ చేయడం కాదు, వారికి హెల్ప్ చేయడం. నంబర్ గుర్తుందిగా, 1908. డ్రగ్స్ని అరికడదాం, యువతని కాపాడు. Say no to drugs.
ఇప్పుడు ప్రతి ఒక్క మూవీలో సీఎం గారు చెప్పినట్టు మూవీకి మనం ఇది ఇవ్వాలంటే, సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మూవీ హీరో హీరోయిన్ ప్రమోట్ చేయాలి, ఈ డ్రగ్ అవేర్నెస్ గురించి చెప్పాలి. మీరు చూసారు, ఇది ఇందాక కూడా పుష్ప సినిమాకు కూడా వాళ్ళు అల్లు అర్జున్ గారు కానీ రష్మిక మందన్న కానీ చెప్పారు వాళ్ళు. యాక్చువల్గా ఇది జరిగినప్పుడు ఏమవుతుందంటే సినిమా అనేది పెద్ద ప్లాట్ఫామ్. ఆ సినిమా ప్లాట్ఫామ్ ద్వారా చెప్పించినప్పుడు సినిమాకు కొన్ని లక్షల మంది చూస్తారు ఒక మూవీని. మూవీ స్టార్ట్ కావడానికన్నా ముందు ఇది వేసినప్పుడు ప్రజలు ప్రతి ఒక్కళ్ళు అవేర్ అవుతారు. చాలామంది అడిక్ట్ అయ్యే వాళ్ళకి చాలామందికి ఇది తప్పన్న విషయం తెలియదు. కానీ ఎప్పుడైతే అంటే ఒక పెద్ద వ్యక్తులు, సినిమా హీరోల్ని చాలామంది అభిమానులు ఉంటారు, వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ మాట గుడ్డిగా నమ్మేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇట్లాంటి వాళ్ళతో చెప్పించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ మనసులో బలంగా నాటుకొని పోయి ఇది ఒక తప్పు, ఇది చేయకూడదన్న భావన ప్రతి ఒక్కళ్ళలో వస్తుందని చెప్పేసి చేస్తున్నారు. నిజంగా కూడా అందరు హీరోలు హీరోయిన్లు ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి సహకరిస్తున్నారు. సీఎం గారి ఉద్దేశం ఏదంటే 100% ఇది ముందరికెళ్తుంది.
మాదక ద్రవ్యాల కట్టడికి తమ వంతు బాధ్యతగా శిక్షణ తీసుకున్న వారంతా ఈ కార్యక్రమంలో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో యువతకు ఇది చాలా అవసరమని అంటున్నారు. డ్రగ్స్ బారిన పడిన వారిని ఎలా గుర్తించాలి, వారికి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇవ్వాలో బ్యూరో డైరెక్టర్ సందీప్ శాండిల్య చక్కగా వివరించారని తెలిపారు. డ్రగ్స్ వల్ల ఆహ్లాదం పొందవచ్చనే పరిస్థితి నుంచి వాటి వల్ల కలిగే దుష్పరిణామాల గురించి తమ పరిధిలో ఏ విధంగా అవగాహన కల్పించాలో శిక్షణ ఇచ్చారని చెబుతున్నారు. డ్రగ్స్ నిర్మూలనకు పోలీసులు తీవ్రంగా కృషి చేస్తున్నారని, ఇందులో భాగంగా తమ వంతు బాధ్యత నిర్వహించాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. తాము పొందిన శిక్షణతో క్షేత్రస్థాయిలో తాము యోధుల్లా అవగాహన కల్పిస్తామని చెబుతున్నారు. చిన్ననాటి నుంచే మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పిస్తే పిల్లలు పెడదారిన పట్టకుండా తమ స్నేహితులను కూడా డ్రగ్స్ నుంచి కాపాడతారని చెబుతున్నారు.
అంటే వాళ్ళ బిహేవియర్ చేంజ్, వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ ఫిజికల్గా ఎట్లా ఉన్నారు, మెంటల్గా ఎట్లా ఉన్నారు అనేది క్యాచ్ చేస్తూ వాళ్ళను గుర్తించాలి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు డ్రగ్ తీసుకుంటున్నారా లేదా అనేది గుర్తించాలి మొదటిది. రెండవది కేవలం మా దగ్గర ఉన్న స్టూడెంట్స్ని గుర్తించడం మాత్రమే కాదు, వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం. వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఉండేటువంటి ఇళ్లలో కావచ్చు, వాళ్ళు ఉండే ప్రాంతాల్లో కావచ్చు, వాళ్ళ చుట్టుపక్కల ఎక్కడైనా డ్రగ్స్ అమ్మడము, కొనడము, తీసుకోవడము ఎక్కడైనా జరిగితే ఎలా దాన్ని గుర్తించాలి, గుర్తించి ఎట్లా అప్రోచ్ కావాలి, 1902కు ఎట్లా అప్రోచ్ కావాలి, దాంట్లో సీక్రెసీ ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు, ఇట్లాంటి విషయాలపైన మేము ఇప్పుడు విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఈ ట్రైనింగ్ మాకు ఉపయోగపడుతుంది.
Because as a youth మార్పు అనేది చెప్తే వస్తుంది, మార్పు అనేది చెప్తేనే వస్తుంది. మార్పు అనేది చెప్తేనే కాదు, మన నుండి స్టార్ట్ చేయాలనేది నాకు చాలా క్లియర్గా అర్థమైంది. అది మన నుండి కూడా మనం ఇంకో స్టెప్ తీసుకొని ఇనిషియేట్ చేసి మనం కూడా కృషి చేయాలి. చూసి సరే మనకెందుకులే అని చెప్పేసి లైట్ తీసుకోవడం లేదు, మనం కూడా ఇనిషియేటివ్ తీసుకొని విన్నదానికి ఫలితంగా మనం కూడా ట్రై చేయాలి, మార్పు అనేది మన నుండే రావాలనేది నాకు అర్థమైంది క్లియర్గా.
ఎలాంటి టైప్ ఆఫ్ డ్రగ్స్ ఎవరు తీసుకుంటారు, ఎందుకు డ్రగ్స్ తీసుకోవాలనే సిచ్యువేషన్ వస్తుందో అవన్నీ మాకు తెలియజేయడం జరిగింది ఈరోజు. అదే కాకుండా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని మేము ఏం చేయగలుగుతాం, వాళ్ళకి ఎలా హెల్ప్ చేయగలుగుతాం. మేబీ అది మా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, కానీ మాకు తెలిసినా మేము ఏం చేయలేని పరిస్థితి. కానీ ఈరోజు I am like anti drug soldier now with this session. So I can do this thing by myself and I can help towards the society.
Telangana anti narcotics bureau అధికారులు ఇప్పటి వరకు 148 అవగాహన కార్యక్రమాలను నిర్వహించింది. అవగాహన పొందిన విద్యార్థులు, మేధావులు సైతం తమ స్థాయిలో మరింత మందికి మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలు తెలియజేశారు. ఇలాంటి అనేక కార్యక్రమాలతో మత్తురహిత తెలంగాణ లక్ష్యాన్ని సాధించే వరకు కృషి చేస్తామని నార్కోటిక్ బ్యూరో పోలీసులు చెబుతున్నారు.